తెలుసు, పరోటా చేయడం తెలుసు. 2 మంత్స్ కోర్స్ చేశాను.
2 months course. Nice sir, nice. అయితే మీ వైఫ్ చాలా lucky.
నా పరోటా కూడా nice.
<laughs> Thank you sir, thank you so much.
ఆయన షూట్ టైంలో మాకు కుక్ చేసి ఇచ్చారు. మీరు చూస్తున్నారు కదా ఆ పెద్ద ఇది కళ్ళు, ఏంటి,
No.
పెనం దానిపైన చాలా చాలా కుక్ చేసి ఇస్తూ ఉంటారు నాకు. Like
<laughs> No, we made parotta. We know paratha pongal also. Yeah, that's
ఆయన చాలా క్రియేటివ్ కుకింగ్లో. ఆయన ఒక్కొక్కటి క్రియేట్ చేసి ఇస్తారు, మేమందరూ తినాలి అది.
అందరి పైన టెస్ట్ చేసాం, ఎలా వస్తుంది, తిన్న తర్వాత ఏమైనా అవుతుందా లేక
లేదు, షార్ట్ మధ్యలో నాకు చాలా ఆకలేస్తుంది అంటే, నిత్య తింటారా, ఆమ్లెట్ చేయనా అని చెప్తారు.
వెదర్.
ఓకే అంటే అక్కడ స్టోన్ మీద వెళ్ళి స్పెషల్.
స్పెషల్ ఆమ్లెట్.